నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలో మంత్రాలయం నియోజకవర్గ బాధ్యత ఎవరికి వస్తుందనేది కీలక చర్చగా మారింది. ఒకవైపు తిక్కారెడ్డి గారి వర్గం, మరోవైపు రాఘవేందర్ రెడ్డి గారి వర్గం. రీసెంట్ గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మంత్రాలయంలోని జెడ్పీ హై స్కూల్లో మిడ్ డే మీల్స్ విషయంలోనూ ఇరు వర్గాల వారు గొడవపడ్డారు. దీనికి పూర్తి ప్రధాన కారణం ఇంకా మా వర్గానికి సంబంధించిన వ్యక్తులకి మిడ్ డే మీల్స్ కావాలి, మా వర్గానికి సంబంధించిన వ్యక్తులకి మిడ్ డే మీల్స్ వండుకోవడం మాకే కావాలి, ఆ బాధ్యతలని ఇరు వర్గాల మధ్య ఘర్షణ అయితే చోటు చేసుకునింది. దీనికి ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుంది, ఎప్పుడు పడుతుంది, చంద్రబాబు ఎప్పుడు తుది నిర్ణయాన్ని తీసుకుంటారు, ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎవరిని ఇన్ఛార్జిగా నియమిస్తారు, రాఘవేందర్ రెడ్డి గారినా లేక తిక్కారెడ్డి గారినా అనేది ప్రజల్లో కీలక సందేహాలు అనేటివి నివృత్తి అవుతున్నాయి. ఇలాంటి సందర్భంలోనే కొన్ని కొన్ని చోట్ల ఇన్సిడెంట్లు అనేవి ఒకే టీడీపీ పార్టీలోనే రెండు వర్గాలు దాడులకు పాల్పడుతున్న సంఘటనలు అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. సరే, ఇదున్న సందర్భంగా 2024 బీసీ సమీకరణం దృష్ట్యా రాఘవేందర్ రెడ్డి గారికి టికెట్ రావడం జరిగింది. సరే, అంతకుముందు ఇన్ఛార్జిగా తిక్కారెడ్డి గారే ఉన్నారు. మరి ఇప్పుడు బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారనేది కీలక చర్చగా మారింది. ఎందుకంటే ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన గెలిచిన అభ్యర్థి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన గెలిచాడు కాబట్టి, ఆయన రాష్ట్రంలో ఆయన ప్రభుత్వం ఏర్పాటు కాలేదు కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. సరే, ప్రస్తుతం ఇప్పుడు ఎమ్మెల్యే కాకపోయినా సరే మా నియోజకవర్గంలోన ఇన్ఛార్జ్ బాధ్యతలు మాకు అప్పగిస్తే అధికారుల బదిలీలు, కాంట్రాక్టుల విషయాలు అయితేనేమి, నియోజకవర్గ అభివృద్ధి విషయాల్లో అయితేనేమి, మిగతా విషయాలు అయితేనేమి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుంటారో వాళ్లే పూర్తి ఆధిపత్యం చెలాయించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు ఈ నియోజకవర్గంలోన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, ఇప్పటి వరకు గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఇంతకీ ఎవరికి ఇన్ఛార్జ్ పదవి రాబోతుంది, అటు తిక్కారెడ్డి గారికా ఇటు రాఘవేందర్ రెడ్డి గారికా అనేది కీలక చర్చగా మారింది. మరి కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా రాష్ట్రంలోన టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఈడు మేం గెలవకపోయినా సరే ఇన్ఛార్జి బాధ్యతలు ఒక్కటే అప్పచెప్తే మేము పూర్తిగా ఎమ్మెల్యేకైతే ఎలాంటి హోదా ఉంటుందో అలాంటి హోదాకి ఇన్ఛార్జి కూడా కల్పిస్తారు కాబట్టి ఆ హోదాని ఎలాగైనా చేజిక్కించుకోవాలనే హుకుంతోన ఉన్నారని స్పష్టంగా చెప్పుకోవచ్చు. కీలకంగా ప్రజల్లో అయితే ఒకే ఒక విషయం స్పష్టంగా మెదులుతుంది, అసలు తిక్కారెడ్డి గారికి ఇన్ఛార్జి వస్తుందా లేక రాఘవేందర్ రెడ్డి గారికి ఇన్ఛార్జి వస్తుందా అని కొన్ని సమీకరణాలు ప్రజల్లో పూర్తిగా మెదులుతున్నాయి. తిక్కారెడ్డి గారి వర్గము ఒకవైపు మా తిక్కారెడ్డి గారికి ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే నియోజకవర్గంలోన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలైనా చేయగలుగుతాడని వీళ్ళు ఆశిస్తున్నారు. అలాగే రాఘవేందర్ రెడ్డి గారు వర్గం కూడా ఆలోచిస్తుంది, ఈ ఎన్నికల్లోన కష్టపడి పోటీ చేశాం, పోటీ చేసి ఓడిపోయాం, అలాగే మాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తే మాకు సరైన న్యాయం చేయగలుగుతుంది అధిష్టానం అన్న విధంగా వాళ్ళు కూడా స్పష్టంగా ఆలోచిస్తున్నారు. పూర్తిగా ఈ మంత్రాలయానికి సంబంధించి ఎవరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు వహిస్తారనేది త్వరలో ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉన్నత వర్గాల స్పష్టమైన సమాచారం అయితే మనకి అందుతుంది. కాబట్టి దీనికి ఒక రోజు ఫుల్ స్టాప్ పడుతుందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.